దేశ రాజధాని ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా రెపరెపలాడింది. గత ఇరవై ఏడేళ్ల చరిత్రను తిరగరాస్తూ హస్తిన అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని బీజేపీ సొంతం చేసుకుంది. ఈ ఎన్నికల్లో పన్నెండేళ్లుగా ఢిల్లీని పాలించిన ఆప్ ప్రతిపక్ష పాత్రకు పరిమితమైంది. మరోవైపు గ్రాండ్ ఓల్డ్ పార్టీ, దేశాన్ని అతి ఎక్కువ కాలం పాలించిన పార్టీ, ఒకప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో వరుస విజయాలు సాధించిన కాంగ్రెస్ కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ బీజేపీ మధ్య పోటీ ఉంది. ఇది అందరూ అనుకున్న విషయమే. కానీ ఈసారి తమ పార్టీ ఊహించని ఫలితాలు సాధిస్తుందని హస్తం నేతలు అనుకున్నా కనీసం పోటీ కూడా ఇవ్వకపోవడంతో ఖతం బై బై అనే నినాదాన్ని గుర్తు చేసుకుంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఢిల్లీలో ఆప్ ఆధిపత్యానికి గండికొట్టి ప్రధాని మోదీ సారథ్యంలో బీజేపీ విజయాన్ని సాధించింది. డెబ్బై స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుని అధికారం చేపట్టబోతోంది కమలం పార్టీ. ఇరవై ఆరేళ్ల తర్వాత దేశ రాజధాని బీజేపీ చేతిలోకి వెళ్ళింది. అయితే రెండు వేల ఇరవైలో కేవలం ఎనిమిది సీట్లకు మాత్రమే పరిమితమైన కమలం పార్టీ కేవలం ఐదేళ్లలో ఆపును మట్టి కరిపించి తిరుగులేని ఆధిపత్యాన్ని సొంతం చేసుకుంది. గత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది సీట్లలో మాత్రమే విజయాన్ని సాధిస్తే ఆప్ ఏకంగా అరవై రెండు స్థానాలు విజయఢంకా మోగించి నాడు తిరిగి రెండోసారి ఢిల్లీ పగ్గాలు చేపట్టింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒకసారి మినహాయిస్తే దేశ రాజధానిలో బీజేపీ ఎప్పుడూ వెనుకంజలోనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో కమలం పార్టీ ఏకంగా నలభై తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది. కాంగ్రెస్ కేవలం పద్నాలుగు సీట్లకు పరిమితమైంది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత మాత్రం బీజేపీ ట్రాక్ రికార్డ్ సైలెంట్ అయిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి ఎన్నికల్లో బీజేపీ పదిహేను సీట్లకు పరిమితమైతే కాంగ్రెస్ మాత్రం యాభై రెండు సీట్లలో జయకేతనం ఎగురవేసి అధికారాన్ని చేపట్టింది. ఇక రెండు వేల మూడు ఎన్నికల్లో బీజేపీ కొద్దిగా పుంజుకొని ఇరవై సీట్లు దక్కించుకుంది. ఆ తర్వాత జరిగిన సాధారణ ఎన్నికల్లో బీజేపీ సీట్ల సంఖ్య ఇరవై మూడుకు చేరింది. ఇక రెండు వేల పదమూడు నాటికి రాజకీయ కురుక్షేత్రంలోకి ఆమ్ ఆద్మీ పార్టీ ఎంట్రీ ఇవ్వడంతో ఆ పార్టీ అధినేత కేజ్రీవాల్ బీజేపీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థిగా మారారు. రెండు వేల పదమూడు ఎన్నికల్లో బీజేపీ ముప్పై ఒక్క సీట్లు, ఆప్ ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకున్నాయి. ఆ తర్వాత కేజ్రీవాల్ కాంగ్రెస్తో చేతులు కలిపి హస్తినలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే ఈ పొత్తు రెండేళ్లకు మించి కొనసాగలేదు. రెండు వేల పదిహేను కాంగ్రెస్కు గుడ్ బై చెప్పిన ఆప్ ఒంటరిగా ఎన్నికల్లో దిగి సొంతంగా మెజారిటీ సాధించి ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక నాటి ఎన్నికల్లో బీజేపీ కేవలం మూడు సీట్లకే పరిమితమైంది.
ఆ తర్వాత రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఆప్ ఏకంగా అరవై రెండు సీట్లు గెలుచుకుని అజేయంగా నిలిస్తే బీజేపీ ఎనిమిది సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఏకంగా నలభై ఎనిమిది స్థానాల్లో విజయటంకా మోగించి ఇరవై ఆరేళ్ల తర్వాత హస్తినలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది కాషాయ దళం. ఢిల్లీ ఎన్నికల్లో పన్నెండేళ్లు అధికారంలో ఉన్న ఆప్కు భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాలే ఓటమి పాలయ్యారు. ఆప్కు కంచుకోటైన న్యూఢిల్లీ నియోజకవర్గంలో బీజేపీ ప్రత్యర్థి పర్వేష్ వర్మ చేతిలో కేజ్రీవాల్ పరాజయం పాలయ్యారు. ఈ నియోజకవర్గం నుంచి వరుసగా మూడు సార్లు గెలిచిన మాజీ సీఎంను నాలుగోసారి ఢిల్లీ ప్రజలు తిరస్కరించారు. లిక్కర్ స్కామ్, వాటర్ స్కామ్, అవినీతి, క్లీన్ ఇమేజ్ పోవడం వంటివే కేజ్రీవాల్ ఓటమికి ప్రధాన కారణమంటున్నారు విశ్లేషకులు. కేజ్రీవాల్ను ఓడించిన బీజేపీ అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ ఢిల్లీ మాజీ సీఎం, సీనియర్ బీజేపీ నేత సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు. పర్వేష్ మామ ఆజాద్ సింగ్ ఉత్తర ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా పనిచేశారు. తొలిసారిగా రెండు వేల పదమూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ టికెట్పై మెహ్రోలి నియోజకవర్గం నుండి పోటీ చేసి ప్రత్యర్థి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి చెందిన యోగానంద శాస్త్రిని ఓడించారు. అనంతరం రెండు వేల పద్నాలుగులో పర్వేష్ వర్మ తొలిసారిగా లోక్సభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తిరిగి విజయాన్ని సాధించారు. పార్లమెంటు సభ్యుడిగా, పార్లమెంటు సభ్యుల జీత భత్యాలపై జాయింట్ కమిటీ సభ్యుడిగా, పట్టణాభివృద్ధిపై స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా పర్వేష్ పనిచేశారు. వర్మ తన రికార్డును తానే బద్దలు కొట్టడమే కాకుండా ఢిల్లీలో అత్యధిక విజయం ఆధిక్యంతో అభ్యర్థిగా రికార్డు సృష్టించారు. గత లోక్సభ ఎన్నికలకు దూరంగా ఉన్న పర్వేష్ తాజా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగి ఆప్ అధినేత కేజ్రీవాల్పై విజయాన్ని సాధించారు. దీంతో ఢిల్లీ ముఖ్యమంత్రి అభ్యర్థి రేసులో పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ ముందు వరుసలో నిలిచారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వ నినాదంతో ఈసారి ఢిల్లీ ఎన్నికల బరిలోకి దిగిన బీజేపీ ఆ వ్యూహం బాగా కలిసొచ్చింది. ప్రధాని మోదీ విస్తృత ప్రచారం కూడా కమలం పార్టీ విజయానికి ప్రధాన కారణం. మునుపటి ప్రభుత్వ పథకాలు కొనసాగిస్తామంటూనే ఆప్ అవినీతికి ముగింపు పలుకుతామన్న హామీతో ఓటర్ల మద్దతు కూడగట్టారు మోదీ. దేశ రాజధానిలో డబుల్ ఇంజిన్ అభివృద్ధి ఉంటుందని ఢిల్లీ ప్రజలకు ప్రధాని మోదీ భరోసా ఇచ్చారు. వీటికి తోడు ఢిల్లీ ఎన్నికల్లో కీలకంగా ఉన్న మధ్యతరగతి ప్రజలు బీజేపీకి జై కొట్టడంతో ఆ పార్టీని విజయతీరాలకు చేర్చింది. సామాన్యుడినంటూ రాజకీయాల్లోకి వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల పదిహేను ఇరవై ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలో కొనసాగిన ఆప్ ఈసారి ముందస్తు ఎన్నికల ప్రచారం, అభ్యర్థుల జాబితాల విడుదలతో పాటు మరిన్ని ఉచిత హామీ పథకాలు ప్రకటించినప్పటికీ బీజేపీ వ్యూహాత్మక ప్రచారంతో ఆప్ను కోలుకోలేని దెబ్బకొట్టింది. రెండు వేల ఇరవై ఐదులో టార్గెట్ ఫిక్స్ చేసుకుని మరీ మోదీ అమిత్ షా టీం అనుకున్న లక్ష్యం సాధించింది. ఢిల్లీ ఎన్నికలకు ముందే ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశపెట్టడం, మధ్యతరగతి వర్గానికి ఊరట కలిగించడం సహా అందుబాటులో ఉన్న అవకాశాలన్నింటినీ బీజేపీ ఉపయోగించుకుంది. సామాన్యుడినంటూ రాజకీయాల్లోకి వచ్చిన కేజ్రీవాల్ దేశంలోనే ఆయనంత అవినీతిపరుడు, అబద్ధాల కోరును చూడలేదంటూ లిక్కర్ స్కామ్, శీష్ మహల్ వివాదాన్ని సమర్థవంతంగా ప్రచారం చేసింది కమలదళం. బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఢిల్లీలో అమలవుతున్న పథకాలను ఆపకుండా కొనసాగిస్తామని భరోసా ఇవ్వడంతో హస్తిన ప్రజలు పట్టం కట్టారు. యమునా జిల్లాలో బీజేపీపై కేజ్రీవాల్ చేసిన ఆరోపణలు సైతం అంతే ధీటుగా కాషాయదళం తిప్పికొట్టింది. అవినీతికి చరమగీతం పాడతామని, అభివృద్ధికి పట్టం కడతామని ప్రజలకు భరోసా ఇవ్వగలిగింది. వికసిత ఢిల్లీ సంకల్ప పత్ర పేరుతో బీజేపీ విడుదల చేసిన మేనిఫెస్టో మంత్రం ఢిల్లీ ఓటర్లపై పనిచేయగా అవినీతి మరకలు, కుంభకోణాలు ఆపు పార్టీ పాలిట శాపంగా మారాయి. అవినీతికి వ్యతిరేకంగా ఆమ్ ఆద్మీ పార్టీ స్థాపించిన కేజ్రీవాల్ రాజకీయాల్లో పెను సంచలనాలు సృష్టించారు. వరుసగా రెండుసార్లు ఢిల్లీ పీఠాన్ని దక్కించుకున్న ఘనత కేజ్రీవాల్ది. అయితే ఏ అవినీతిని అయితే ఊడ్చేస్తానని రాజకీయాలకు వచ్చాడో అదే అవినీతి ఆరోపణలు కూరుకుపోయి జైలుకెళ్లడం ఆయనపై చెరగని మచ్చ. ఐఆర్ఎస్ అధికారైన కేజ్రీవాల్ అన్నా హజారేతో కలిసి కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం చేశారు. అదే ఆయనకు మంచి పేరు తీసుకొచ్చింది. అయితే పదేళ్ల పాటు అధికారంలో ఉన్న కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొని బీజేపీ ప్రచార దూకుడుకు తట్టుకోలేకపోయారు. కేజ్రీవాల్ జైలుకెళ్లినా ఢిల్లీ ప్రజలు సానుభూతి చూపలేదు. పంజాబ్లో కూడా పాగా వేసిన ఆప్ దేశంలో విస్తరించాలనుకునే క్రమంలో ఢిల్లీ ఓటమి కోలుకోలేని ఎదురుదెబ్బ. అందులోనూ స్వయంగా కేజ్రీవాల్ ఓడిపోవడం ఆమ్ ఆద్మీ పార్టీని మానసికంగా మరింత దెబ్బతీస్తుంది. రానున్న రోజుల్లో ఆప్ ప్రతిపక్ష పార్టీగా పోరాటం, బీజేపీ రాజకీయ దాడిని ఎదుర్కోవడంపై కేజ్రీవాల్ పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఢిల్లీలో బీజేపీ గెలుపుపై స్పందించిన ప్రధాని మోదీ ప్రజల శక్తి అత్యున్నతమని, అభివృద్ధి, సుపరిపాలన గెలిచాయని అభివర్ణించారు. ఢిల్లీ అభివృద్ధి, జీవన ప్రమాణాల మెరుగుదలకు కట్టుబడి ఇచ్చిన హామీలని నెరవేరుస్తామన్నారు. ఢిల్లీ ప్రజలకు ఆప్ నుంచి విముక్తి లభించిందని, తనపై ఢిల్లీ ప్రజలు ఉంచిన విశ్వాసాన్ని అభివృద్ధి రూపంలో చూపిస్తానన్నారు. మరోవైపు ఓటమిపై స్పందించిన అరవింద్ కేజ్రీవాల్ ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తున్నామని, పదేళ్ల పాటు ఢిల్లీ అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి పాటుపడ్డామని, ఇక ప్రతిపక్షంగా నిర్మాణాత్మక పాత్ర పోషిస్తామన్నారు. మొత్తానికి ఢిల్లీలో బీజేపీ చరిత్ర తిరగరాసి విజయ ఢంకా మోగించడంతో కాషాయ శ్రేణులు కథనోత్సాహం తొణికిసలాడుతుంది. రానున్న ఇతర రాష్ట్రాల ఎన్నికలకు ఢిల్లీ విజయం బీజేపీ మంచి బూస్ట్ ఇచ్చిందని చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.